యావత్తు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ముస్లింల జనాభా ఎంత ఉంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జిల్లాలలో ఎక్కడ అత్యధికంగా జనాభా ఉంది, ఎక్కడ అత్యల్పంగా ఉంది, ఇదంతా మనం ఈరోజు చర్చించుకొని ఉన్నాము. వీడియో పూర్తిగా చూసే ముందు ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చూస్తూ నా ఛానల్ని అడ్వకేట్ సాదిక్ షేక్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు సామాజిక సేవ సంస్థ నడుపుతున్నా, లేదా మీరు మత పెద్ద అయినా, లేదా మీరు ఏదైనా రాజకీయ పార్టీ కార్యకర్త లేక పార్టీల వారైనా ఖచ్చితంగా మీకు మీ ముస్లిం జనాభా గురించి తెలిస్తేనే అక్కడ జనాభా ఎలా ఉంది, అక్కడ సమస్యలు ఏమున్నాయి, అక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అనే అంశాలపై మనము సరిగా ఫోకస్ చేయగలము. కావున ప్రతి ఒక్కరి వద్ద ఈ వీడియో ఉండాలి. ప్రతి ఒక్కరు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నైతే గ్రూప్స్ ఉన్నావో ప్రతి గ్రూప్లో మీరు షేర్ చేయగలరు. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనం సార్వత్రిక ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల పోలింగ్ ముగిసింది, రిజల్ట్స్ కోసం మనం వెయిట్ చేస్తున్నాము. ఇంకో పది రోజుల్లో సుమారుగా ఎన్నికల ఫలితాలు కూడా వస్తాయి. నేను చూశాను అప్పుడు ప్రజల్లో ఏదైతే నాయకులు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు కానీ, ముస్లిం సాధికారత గురించి ఆలోచించేవారు కానీ మాట్లాడుతుంటే నేను చాలా ఉపన్యాసాల్లో విన్నాను. ముస్లింల జనాభా కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఎనభై లక్షలుగా ఉన్నట్టు మాట్లాడుతున్నారు. మీకు తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత జనాభా కూడా విభజించబడింది. అది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ముస్లిం జనాభాగా. మనం ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత ముస్లింల జనాభా ఒకవేళ చూస్తే మొత్తం రెండు వేల పదకొండు అంటే మీరు ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏమిటంటే, జనాభా లెక్కలు అనేవి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. అయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కలే మన వద్ద ఉన్నాయి. ఇంకా రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే జనాభా లెక్కలు జరగాలో అవి పోస్ట్పోన్ అవుతూ వచ్చాయి కరోనా వల్ల. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు వరకు కూడా ఆ జనాభా లెక్కలు జరగలేదు. బహుశా ఈ ఎన్నికల ఫలితాల తర్వాత జనాభా లెక్కలు జరుగుతాయి. అయితే మనం రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం చూసుకుంటేనే మన ఆంధ్రప్రదేశ్ మొత్తం జనాభా వచ్చేసి నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల పైచిలుకు ఉంది. అందులో మన ముస్లింల జనాభా వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షలు ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ నాలుగు కోట్ల తొంభై లక్షల పైచిలుకు జనాభాలో ముస్లింల జనాభా ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షలు. మనం ఒకవేళ పర్సంటేజ్ శా శాతంలో చూసుకుంటే ఏడు పాయింట్ మూడు మూడు శాతం అనేది మన ముస్లింల జనాభా ఉంది. మనం ఒకవేళ ఎలాగో ఇది రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి సరైన గణాంకాలు మన దగ్గర లేకపోయినా ఆధార్ స్టాటిస్టిక్స్ ప్రకారం మనం చూస్తే మన ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు కోట్ల ముప్పై లక్షలు వరకు చేరే విధంగా ఉంది, అది ఆధార్ స్టాటిస్టిక్స్ ప్రకారం. అయితే ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అయిన అంశం నేను చెప్పాను, మన ముస్లింల జనాభా ఆంధ్ర రాష్ట్రంలో కేవలం ఏడు పాయింట్ మూడు శాతం మాత్రమే, అంటే మనం ముప్పై ఆరు లక్షల పైచిలకు మాత్రమే ఉన్నాం. ఒకవేళ మనం జిల్లాల వారీగా చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న ముస్లిం జనాభా అనేది కర్నూలు జిల్లా, మరియు అత్యల్పంగా ఉన్న జిల్లా వచ్చేసి శ్రీకాకుళం. ఈ రెండు చోట్ల అంటే ఇప్పుడు మనం జిల్లాల వారీగా చూసుకుంటే మనకి కర్నూలులో నలభై లక్షలు పైచిలకు జనాభా ఉంటే అక్కడ ముస్లిమ్స్ జనాభా వచ్చేసి ఆరు లక్షల పైచిలకు ఉంది. అంటే మనం పదహారు పాయింట్ ఐదు ఐదు శాతం కర్నూలు జిల్లాలో ఉన్నాం. అందుకోసం మనం చూసాము కర్నూలులో, కర్నూలు నుంచి మనకి ఒక ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. రెండవది వైఎస్ఆర్ కడప. కడపలో కూడా మనం చూస్తే అక్కడ ఒక ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. ఆ కడప మనం జనాభా చూస్తే ఇరవై ఎనిమిది లక్షల పైచిలుకు ఉంది. ఆ ఇరవై ఎనిమిది లక్షల్లో మన ముస్లింల జనాభా నాలుగు లక్షల పైచిలుకు ఉంది. అంటే మన జనాభా శాతం వచ్చేసి పదిహేను పాయింట్ ఏడు ఐదు శాతం. దాని తర్వాత గుంటూరు, గుంటూరులో అత్యధికంగా మూడో స్థానం ఉంది. ఇది మనం మాట్లాడుకుంటుంది జిల్లాలు విభజన ఏదైతే పదమూడు జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల పరంగా. మనం ఇరవై ఆరు జిల్లాల పరంగా చూసుకుంటే ఇంకా అది జిల్లాల వారీగా మనం దాన్ని విభజించబడిన జిల్లాల తర్వాత చూడొచ్చు. కానీ ఇప్పుడు మనం పదమూడు ఉమ్మడి జిల్లాలలో చూసుకుంటే గుంటూరు మూడవ స్థానం ఉంది. ఆ గుంటూరులో నలభై ఎనిమిది లక్షలు ఎనభై ఏడు వేల పైచిలుకు జనాభా ఉంటే అక్కడ ఐదు లక్షల యాభై తొమ్మిది వేల పైచిలుకు ముస్లిమ్స్ ఉన్నారు. అంటే మన ముస్లింల జనాభా అక్కడ పదకొండు పాయింట్ నాలుగు ఐదు శాతం. నాలుగో స్థానం వచ్చేసి అనంతపూర్. అనంతపూర్లో నలభై లక్షల జనాభా ఉంటే అక్కడ ముస్లింల జనాభా నాలుగు శాతం. అంటే నా ముస్లింల జనాభా అనంతపూర్లో ముస్ జనాభా మొత్తం నలభై లక్షల పైచిలుకు ఉంటే అక్కడ ముస్లింల జనాభా నాలుగు లక్షలు, అంటే పది పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఉన్నాం. నెల్లూరు ఐదవ స్థానం వచ్చేసి నెల్లూరు. నెల్లూరులో ఇరవై తొమ్మిది లక్షల జనాభా ఉంటే అందులో ముస్లింల జనాభా వచ్చేసి రెండు లక్షల పైచిలుకు. అంటే మన అక్కడ జనాభా శాతం వచ్చేసి తొమ్మిది పాయింట్ ఏడు మూడు శాతం. కృష్ణా జిల్లా ఏడవ స్థానం వచ్చేసి కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా మొత్తం జనాభా నలభై ఐదు లక్షలు ఉంటే అక్కడ ముస్లింల జనాభా అందులో మూడు లక్షల పైచిలుకు, అంటే ముస్లింల జనాభా శాతం ఆరు పాయింట్ ఎనిమిది సున్నా శాతం. దాని తర్వాత ఎనిమిదవ స్థానం వచ్చేసి ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో ముప్పై మూడు లక్షల పైచిలుకు జనాభా ఉంటే అందులో ముస్లింల జనాభా రెండు లక్షల పైచిలుకు, అంటే అక్కడ శాతం వచ్చేసి రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. పదవ స్థానం వచ్చేసి విశాఖపట్నం జిల్లా. విశాఖపట్నం నలభై రెండు లక్షల పైచిలుకు జనాభా ఉంటే అక్కడ ముస్లిమ్స్ జనాభా కేవలం ఎనభై ఆరు వేల మూడు వందల ముప్పై మాత్రమే. మనం శాతంలో చూసుకుంటే రెండు పాయింట్ సున్నా ఒకటి శాతం మనం అక్కడ ఉన్నాం. ప పదకొండవ జిల్లా వచ్చేసి ఈస్ట్ గోదావరి. అక్కడ యాభై ఒక్క లక్షల మంది జనాలు ఉన్న ముస్లింల జనాభా వచ్చేసి కేవలం డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మాత్రమే. అంటే మన జనాభా శాతం వచ్చేసి ఒకటి పాయింట్ ఐదు ఒకటి శాతం. పన్నెండవ జిల్లా వచ్చేసి విజయనగరం. విజయనగరంలో ఇరవై మూడు లక్షల జనాలు ఉంటే ముస్లింల శాతం వచ్చేసి సున్నా పాయింట్ ఏడు సున్నా శాతం, కేవలం పదహారు వేల నాలుగు వందల ఇరవై మూడు ముస్లిమ్స్ మాత్రమే ఉన్నారు. శ్రీకాకుళంలో చూసుకుంటే ఇరవై ఏడు లక్షల జనాభా ఉంటే అక్కడ ముస్లిమ్స్ వచ్చేసి కేవలం తొమ్మిది వేలు మాత్రమే ఉన్నారు. అంటే పర్సంటేజ్లో మనం జీరో పాయింట్ మూడు మూడు శాతం, అంటే ఒక్క శాతం కూడా శ్రీకాకుళంలో ముస్లిమ్స్ లేరు. ఇప్పుడు మనం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఇద్దరికి కంపేర్ చేసుకుంటే తెలంగాణలో వచ్చేసి జనాభా అక్కడ మూడు పాయింట్ ఐదు కోట్లు జనాభా ఉంటే అక్కడ ముస్లింల జనాభా నలభై నాలుగు లక్షలు, అంటే ముస్లింల జనాభా శాతం వచ్చేసి పన్నెండు పాయింట్ ఏడు శాతం. అంటే ఈ రెండు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు కలిపితేనే ముస్లింలు ఎనభై లక్షలు పైచిలుకు అవుతారు. అంతే తప్ప కేవలం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఎనభై లక్షలు అని చెప్పి కొంతమంది చెప్పుకుంటున్నారు. అలా కాదండి. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం జనా జనాభా కేవలం ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే. జనాభా శాతం వచ్చేసి ఏడు పాయింట్ మూడు మూడు శాతం. ఈ రెండు కలిపిన అంటే ఒకవేళ మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం జనాభా, తెలంగాణలో ఉన్న మొత్తం జనాభా కలుపుకుంటే సుమారు ఇది ఎనిమిది కోట్ల దాకా వెళ్తుంది. ఎనిమిది కోట్లలో మనం ఒక తొంభై లక్షలు పైచిలుకు, అంటే మొత్తం మనం ఒక కోటి వరకు ముస్లిమ్స్ అనే జనాభా ఉంది. అంతే తప్ప మనం ఏ విధంగా అయితే చాలామంది మాట్లాడుకుంటున్నారో ఎనభై లక్షలు కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అనేది సరైనది కాదు. మీరు ఏదైతే సామాజిక సేవా సంస్థలు నడుపుతున్నవారు, రాజకీయ పార్టీలలో ఉన్నవారు, మీరందరూ ఇది ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. అప్పుడే మనం ముస్లిం సామాజిక అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, సాధికారత అనే అంశాలు కానివ్వండి మనం మాట్లాడగలుగుతాం. లేకపోతే ఇలానే చాలామంది సబ్జెక్టు కూడా లేకుండా ఎన్నికల ఉపన్యాసాలు కూడా చేయడం, ఆంధ్రప్రదేశ్లోనే ఏదో ఎనభై లక్షలు ముస్లిమ్స్ ఉన్నారన్నట్టు మాట్లాడడం, చాలా పెద్ద సంఘాల వారికి ఫోన్లు చేసి మరి నేను చెప్పాను, దయచేసి ఇలా ప్రజల్లో మిడిమిడి జ్ఞానంతో సరైన సమాచారం పంపకుండా అందరిని గందరగోళానికి గురి చేయమాకండి. ముస్లింల జనాభా వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో కేవలం ఏడు పాయింట్ ఏడు శాతం పైచిలుగా, ముప్పై ఆరు లక్షల పైచిలుక మనం ఉన్నాం తప్ప దానికంటే మించింది లేదు. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపినా మనం ఎనభై లక్షలు పైచిలుకు దాటట్లేదు, అంతే తప్ప దానికంటే ఎక్కువ లేదు. రాజకీయంగా మనం గమనించుకుంటే ముప్పై ఆరు లక్షల పైచిలుకు ఉన్న ముస్లిం జనాభాలకు కేవలం నలుగురు ఎమ్మెల్యేలుగా మాత్రమే ప్రజా ఎన్నికల్లో గెలుస్తూ వస్తున్నారు. బాధాకరం అంశం ఏంటంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలలో మనకి నలుగురు ఎమ్మెల్యేలు గెలుస్తూ వస్తున్న ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు గాను ఏ పార్టీ కూడా ముస్లింలకు ఎంపీగా టికెట్లు ఇవ్వకపోవడం అనేది చాలా శోచనీయం, బాధాకరం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు హఫీజ్ ఖాన్ ఎమ్మెల్యేని పంపిస్తా అని చెప్పారు. వారికి ఏదైతే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా రాజ్యసభకు పంపిస్తా అన్నారు. అయితే ఆంధ్ర రాష్ట్రం నుంచి హఫీజ్ ఖాన్ను మనం ముస్లిం రాజ్యసభ అభ్యర్థిగా చూసే భాగ్యం బహుశా కలగొచ్చు. కాకపోతే ఎంపీగా ప్రజాక్షేత్రంలో గెలిచి వెళ్ళకపోవడం, టికెట్లు ఇవ్వకపోవడం అనేది చాలా ఆశ్చర్య కలిగించే అంశం. ఎందుకంటే ముప్పై ఆరు లక్షలు ఉన్న ఆ జనాభాకు ఒక్క ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ లోక్సభను కూడా టికెట్ ఇవ్వకపోవడం అది వైసీపీ, తెదేపా అనేది చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ నుంచి సీట్స్ ఇస్తున్నా మీకు తెలిసిందే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో. జనసేన, తెదేపా, వైకాపా నుంచి ముగ్గురు నుంచి కూడా ఎంపీ అభ్యర్థిగా ఈ ఇరవై ఇరవై నాలుగులో టికెట్లు అనేవి ఇవ్వలేదు. అది చాలా బాధాకరం. రానున్న ఇరవై ఇరవై తొమ్మిదిలో అయినా ఖచ్చితంగా ముస్లింలను ఎంపీగా లోక్సభ అంటే ప్రజాక్షేత్రంలో ఎన్నిక అయి వెళ్ళే ఎంపీగా మనం చూస్తామని నేను ఆశిస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, నా వీడియోలని ప్రజల్లో షేర్ చేస్తూ చాలా విలువైన సమాచారంగా మీరు నన్ను అభిమానించడం, ఆదరించడం అనేది నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఇలానే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్, షేర్ చేస్తూ ప్రజల్లో తీసుకెళ్తే ఖచ్చితంగా మనం ఏదైతే ముస్లిం సాధికారిత మరియు ముస్లిం సంక్షేమాభివృద్ధి తదితర అంశాలపై ఈ ప్రభుత్వాల ముందు, అధికారుల ముందు మరియు దేశం మొత్తంలో దేశం మొత్తంలో మన ముస్లింల ఖ్యాతిని, మన ముస్లింల ఏదైతే గౌరవం ఉందో దాన్ని మనం కాపాడుతూ మన యువతలో కూడా సరైన చైతన్యం కల్పిస్తూ బాధ్యత కలిగిన పౌరులుగా దేశానికి, రాష్ట్రానికి, తమ జిల్లాలకి, తమ ఊర్లకి సేవ చేసే వారిగా వారిని తీర్చిదిద్దుదాం. ఈ మహాకార్యంలో మీరందరూ సహకరిస్తారు అని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.